మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అయోధ్య ఆలయ ట్రస్ట్ ఆహ్వానాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించిందని తెలుస్తోంది. అయోధ్య ఆలయ ప్రారంభోత్సవానికి పార్టీ అగ్రనాయకురాలు సోనియాగాంధీతో పాటు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే హాజరు కావడం లేదని ఏఐసిసి ప్రకటించింది. ఈ క్రమంలోనే అయోధ్య పేరుతో బీజేపీ, ఆర్ఎస్ఎస్ రాజకీయాలు చేశాయన్న ఏఐసిసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో లబ్ధి కోసమే అయోధ్య ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం అంటూ ఆరోపణలు చేసిందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.